Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక కథలో అయితే రిషి వచ్చాడని చెప్పి వస్తారా తీసుకొస్తుంది కదా. ఒకవేళ ఆ కథను ముగించేయాలనుకుంటే డైరెక్టర్ గారు తను రిషి అన్న నిజాన్ని అయితే బయట పెట్టేస్తారు. ఇక అలా కాదని చెప్పి ఇక సీరియల్ని కొనసాగించాలంటే ఇక మళ్ళీ రిషి ఏదో ఒక ప్లాన్ అయితే చేసి శైలేంద్రకైతే నచ్చ చెప్తాడు ఫ్రెండ్స్. చూద్దాం మరి ఏం జరుగుతుందో. నేనైతే ఇలా అనుకుంటున్నాను, ఇక శైలేంద్రతో ఏదో వస్తారు వచ్చిందని సడన్గా ఇలా ప్లేట్ మార్చానని చెప్తాడని అనుకుంటున్నాను. ఇక కథలో అయితే ఇక లాస్ట్ సైన్ శైలేంద్ర పెట్టబోతూ ఉండంగా అంతలోనే వస్తారా ఎంట్రీ ఇస్తుంది. దాంతో ఇక మంత్రి గారు అమ్మ వసుధార అని చెప్పడంతో మహేంద్ర ఫణీంద్ర వాళ్ళందరూ వెనక్కి తిరిగి చూస్తారు. ఇక వసుధార లోపలికి వస్తుంది. ఇక వసుధారని చూసిన శైలేంద్ర మాత్రం the the దయ్యం దయ్యం అని చెప్పి భయపడుతూ ఉండడంతో ఇక వసుధార నేను దెయ్యం ఏంటి అని అంటుంది. దాంతో నువ్వు నువ్వు వచ్చేసావా అని అంటుంటే నేను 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 వచ్చేసానని అంటుంది. ఆ తర్వాత మహేంద్ర వసుధార అంటే నువ్వు వచ్చావంటే రిషి అని అంటాడు. అవును మామయ్య గారు, నేను రిషి సార్ నీడని నీడని నేను వస్తే రూపం కూడా వస్తుంది కదా అని చెప్పి అంటుంది. దాంతో ఇక రిషి ఇక స కారులో నుంచి దిగడం, ఇక స్టూడెంట్స్ అందరూ రిషికి welcome చెప్తూ పూలతో ఇక పూలు చల్లుతూ స్వాగతిస్తూ ఉంటారు. ఇక రిషి కూడా చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఇక మునుపటి రిషి ఇక కాలేజ్ ఎండిగా ఎలా ఉండేవాడో ఇక ఆ స్టైల్లో అయితే మన రిషి వస్తూ ఉంటాడు. అది చూసిన ఇక స్టూడెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇక మహేంద్ర మాత్రం తన కొడుకుని చూడాలని చాలా ఆతృతగా పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక రిషిని చూసిన వెంటనే నాన్న రిషి అంటూ చాలా ఎమోషనల్గా కౌగిలించుకుంటాడు. ఇక రిషి కూడా డాడ్ అని చెప్పి ప్రేమగా కౌగిలించుకోవడంతో ఇక శైలేంద్రకైతే దిమ్మ తిరిగిపోతుంది. దాంతో ఇక ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తుండిపోతాడు. ఇక అందరూ ఎలా ఉన్నావు రిషి, ఎన్ని రోజులు ఎక్కడున్నావు అని స్టూడెంట్స్ అందరు కూడా మీరు రావడం చాలా హ్యాపీగా ఉంది రిషి సార్, ఎక్కడికి వెళ్ళారని అడుగుతూ ఉండడంతో నేను ఒక ముఖ్యమైన పని మీద రాలేకపోయానని చెప్పి నచ్చ చెప్తాడు. ఆ తర్వాత ఇక మంత్రి గారు రిషిని చూసి నిన్ను ఇలా చూడటం నాకు చాలా హ్యాపీగా ఉంది యంగ్ బాయ్ అని అంటుండడంతో ఇక రిషి అంతా మీ అభిమానం అని అంటాడు. దాంతో ఇక ఇక రిషి తిరిగి వచ్చాడు కదా, ఇక ఈ కాలేజ్ని మేమెందుకు సొంతం చేసుకుంటాం, ఇక ఈ కాలేజ్ ఎండి ఉన్నాడు కదా, ఇక తనే ఈ కాలేజ్ని మళ్ళీ మునుపటి స్థాయికి తీసుకొస్తాడు, సరే all the best my boy అని చెప్పి ఇక మంత్రి గారు అదంతా మాట్లాడిన తర్వాత వెళ్ళిపోతారు. ఇంకా వస్తారా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో మహేంద్ర నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను. నాన్న రిషి, ఎందుకు నాన్న ఎన్ని రోజులు దూరంగా ఉన్నావు, ఈ నాన్న నీకు గుర్తుకు రాలేదా అని ఎమోషనల్ అవుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఫణీంద్ర కూడా నాన్న రిషి నిన్ను చూడటం హ్యాపీగా ఉందని ఇక ధరణి ఇక దేవయాని కూడా నటిస్తూ అలా మాట్లాడుతూ ఉంటారు. ఇక శైలేంద్రకు మాత్రం ఏం అర్థం కాదు, అసలు ఏంటి వీడు నిజంగానే రిషినా లేకపోతే రంగానా, అసలు నేను ఒకవేళ రంగానే అయి ఉంటే నేనేం చెప్పాను, వాడేం చేశాడు, అయినా ఏంటి అసలు ఈ గందరగోళం అంతా, అసలు వాడిని పక్కకు తీసుకెళ్ళి మాట్లాడాలి, అసలైనా ఇప్పుడు వీళ్ళందరి ముందు ఎలా మాట్లాడాలి అని చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా మరో పక్క శైలేంద్రని గమనిస్తూ వసుధార రిషి ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత కాసేపటికి శైలేంద్ర రిషిని పక్కకు లాగి, రే రంగా ఏంట్రా నువ్వు చేసింది, అసలు నువ్వు రిషివని వీళ్ళందరూ ఏంటి ఇలా అంటున్నారు, అయినా నువ్వు రిషివి కాదు కదా అని అంటుండడంతో నేనెందుకు రిషిని అవుతానయ్యా, నేను రంగానని అంటాడు. మరి ఏంటి ఆ వస్తార చచ్చిందని అనుకుంటే ఆ వస్తార ఎక్కడి నుంచి వచ్చింది, అలాగే తను నిన్ను తీసుకొచ్చిందని చెప్తుంది ఏంట్రా అని చెప్పడంతో అదే సార్ నాకు కూడా అర్థం కావడం లేదు, అయినా అసలు సడన్గా ఆవిడగాడికి నేను ఇక్కడ ఉన్నానని ఎలా తెలిసిందో ఏమో, నేను వస్తూ ఉండంగా నా దారికి అడ్డుపడింది, నేను కారులో నుంచి దిగడం చూసి రిషి సార్ మిమ్మల్ని ఫాలో అవుతూ వస్తున్నానని చెప్పింది. ఇంకా నేను కూడా రిషిని కాదని చెప్తే మళ్ళీ ప్లాన్ మొత్తం ఫ్లాప్ అవుతుందని రిషినని ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇక ఆవిడ కూడా నన్ను రిషిని అని చెప్పి ఇక ఈ కాలేజ్ని కాపాడుకోవాలని ఏవేవో చెప్పి తీసుకొచ్చింది సార్ అని అంటుండడంతో అయినా ఆ రౌడీ వెధవలు నాతో అబద్ధం చెప్పారన్నమాట, అదెప్పుడు చచ్చిపోయిందని చెప్పారే, ఛీ అన్నీ ఇలానే చేస్తారని అంటుండడంతో ఏంటి సార్ రౌడీలేంటి తను చచ్చిపోవడం ఏంటి అని అంటుండడంతో అవన్నీ నీకు అర్థం కాదులే, అయితే ఆ వస్తారు రావడంతో మన ప్లాన్ అంతా ఫ్లాప్ అయిందన్నమాట, సరేలే ఏమవుతుంది, నువ్వు నా మనిషివి, ఈరోజు కాకపోయినా రేపైనా ఆ కాలేజ్ని నా చేతుల్లో నువ్వు పెట్టక తప్పదు, ఎందుకంటే నువ్వు రిషివి కాదు కదా, నాలుగు రోజులు ఇక్కడ యాక్టింగ్ చేసినా మళ్ళీ నువ్వు మీ ఊరికి రంగాగా వెళ్ళాలి కదా అని చెప్తుండడంతో అవును సార్ అని అంటాడు. ఇక దాంతో శైలేంద్ర ఏది ఏమైనా ఆ స్టూడెంట్స్ అలాగే బాబాయ్ ఆ వసుధార నిన్ను రిషిని అని నమ్మడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది, అసలు నేనే నువ్వు ఋషి రిషివని అనుకున్నాను, అంతలా నువ్వు చాలా బాగా యాక్టింగ్ చేసావని ఇక పొగుడుతూ ఉంటే రిషి మనసులో మీ అందరి అంతు తేలుస్తా చాలు తెలుసుకొని వచ్చానని మనసులో అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్ ఇలా ఇక మన రిషిధార ప్లాన్ ప్రకారం అయితే రేపటి కథలో ఇలా చేస్తారు. ప్లీజ్ నచ్చితే లైక్.